హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. తమ్నైల్లో చూపిన విధంగా ఎక్కడికి వెళ్తున్నాను, ఏంటి లగేజ్ ప్యాకింగ్ ఏంటి, నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నానని తమ్నైల్ పెట్టాను కదా, దానికి మొత్తం ఫుల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉందండి. లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా వీడియోని ఫుల్గా చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి డెలివరీకి రావడం జరిగిందండి. నాకు డెలివరీ అయ్యి 3 మంత్స్ అయిపోవడానికి వస్తుంది. 3 మంత్స్లో వెళ్ళాలి, లేకపోతే 5 మంత్స్ వరకు వెళ్ళకూడదు. అందుకే 3 మంత్స్లో వెళ్ళిపోదామని ఫిక్స్ అయిపోయాను. దానికోసమే ఈ లగేజ్ ప్యాకింగ్ అంతా. డెలివరీ అయిందని చెప్పావు, ఎవరు పుట్టారో చెప్పలేదు ఇంకా అంటారా? అయితే చెప్తాను. నాకైతే బేబీ బాయ్ పుట్టాడండి. నార్మలా సిజేరియన్ అని డౌట్ రావచ్చు. నాకు నార్మల్ డెలివరీ అయ్యిందండి. ఎలాగో నార్మల్ డెలివరీ అయింది కదా అని 3 మంత్స్లో వెళ్ళిపోతున్నాను. 3 మంత్స్లో వెళ్ళిపోతున్నావు, బేబీని ఎవరు చూసుకుంటారు, చిన్న బేబీ కదా అని మీకు డౌట్ రావచ్చు. నేనే చూసుకుంటాను, నాకు అన్నీ వచ్చు. లక్కీది నాకు అంతా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది, దాన్ని బట్టి నేను 3 మంత్స్లో వెళ్ళిపోవడానికి ఫిక్స్ అయిపోయాను. అమ్మ వాళ్ళు వద్దు, చిన్న బేబీ కదా, 9 మంత్స్ వరకు ఉండు, లక్కీ నిన్ను ఇసుకిస్తుంది, బేబీని చూసుకునే టైం ఉండదు నీకు, చిన్న పాపలతో నువ్వు చూడలేవని చెప్పారు. అయినా కూడా 3 మంత్స్లో వెళ్ళిపోదామని ఫిక్స్ అయిపోయాను నేను. మా హస్బెండ్ ఒకరే ఉంటున్నారు, తనకి చాలా ఇబ్బంది అయిపోతుందని నేను 3 మంత్స్లో వచ్చేసానండి. ఎక్కడికో టూర్కి వెళ్తున్నాం అనుకుంటుంది మా లక్కీ, అందుకే కోన్ పెట్టమ్మా కోన్ పెట్టు, నేను కూడా వస్తున్నాగా కోన్ పెట్టు అంటే కోన్ పెడుతున్నాను చూడండి. కోన్ పెట్టేంతసేపు కూడా ఉండదండి, దాన్ని తుడిపేసుకొని దాన్ని మొత్తం గలీజ్గా చేసి పడేస్తుంది మా లక్కీ. ఎప్పుడు కూడా కోన్ పెట్టు పెట్టు, నాకే ఫస్ట్, అన్నిట్లో ఫస్ట్ ఉంటానని చెప్తుంది కానీ ఏది చక్కగా చేయదు. చూడండి లాస్ట్ వరకు మీకే తెలుస్తుంది. నెక్స్ట్ వీడియోలో మా చిన్నోడిని కూడా మీకు చూపిస్తానండి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చేయండి. మాది ఆంధ్ర కాబట్టి మాకు వెళ్ళిపోతున్నామంటే సారీ పెడతారండి. సారీ అంటే స్వీట్స్, అరటి పళ్ళు అవన్నీ పెడతారు, చలివిడి అవన్నీ పెడతారు. చలివిడి రెసిపీ కూడా నేను ఇందులో షేర్ చేశాను, చూడండి. ఏం చేసిందో లాస్ట్లో క్లిప్ పెట్టాను చూడండి, మీకే అర్థమవుతుంది లక్కీ గురించి.
బాగుందా బాగుందా అని అడుగుతుందండి. బాగుందని చెప్పాను. అయితేనేమో డాడీకి ఫోన్ చేయి, అమ్మమ్మకి ఫోన్ చేయి, అందరికీ చెయ్యి, నేను చూపిస్తానని చెప్తుంది. ఇగో పీకేసుకుంటుంది మొత్తము. అయితే టిష్యూ పేపర్ ఇచ్చాను తుడుచుకోమని, టిష్యూ పేపర్తో మొత్తం క్లీన్ చేసేసుకుంది. 5 మినిట్స్ కూడా లేదండి. నేనైతే వెళ్ళిపోవడానికి రెడీ అయిపోతున్నాను. ఇదేమండి మా అమ్మ పెట్టిన శారీ. నాకు ఎట్లా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. నేనైతే ఇలా రెడీ అయిపోయాను సింపుల్గా. నాకు ఎవరు రెడీ చేసేవాళ్ళు లేరు, నేనే ఇలా రెడీ అయ్యాను. మా అక్క ఉంటే మా అక్క రెడీ చేసేది. ఇది మా ఇంట్లో ఫోటో అండి, మీకు షేర్ చేసుకున్న. lucky కి మా అమ్మ తీసుకున్న ఫ్రాక్ ఇదే. బాగుందా? కామెంట్ చేయండి.